Hi hello friends, welcome to our channel sreemathitejutho. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఏంటంటే పెసరపప్పు వంకాయ కూర అండి. చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు అందరు కూడా ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా దీనికోసము ఒక చిన్న కప్పుతో పెసరపప్పు తీసుకొని వీటిని బాగా కడిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని అది హీట్ అయిన తర్వాత అందులోనే కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, 2 పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు తీసుకొని ఇవి చిటపటమనేంత వరకు వేపించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఇవి దోరగా వేగిన తర్వాత ఇందులోనే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకొని ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా కడిగి నానబెట్టుకున్న పెసరపప్పును కూడా యాడ్ చేసి లైట్గా వేపించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 2 మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే ఒక 2 నుంచి 3 వంకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వీటన్నిటిని 2 నుంచి 3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిపోయిన తర్వాత ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం వేసుకొని మరొక 2 నిమిషాల పాటు వేపుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసి 3 to 4 whistles వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. పెసరపప్పు మరీ మెత్తగా అవ్వకుండా చూసుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆపేసి చల్లారిన తర్వాత మూత తీసేసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అంతేనండి, ఎంతో కమ్మగా ఉండే పెసరపప్పు వంకాయ.